సో I guess ఇది ఒక small information video. Three point nine update ఒక రిలీజ్ డేట్ అయితే వచ్చేసింది. ఎప్పుడో ఏంటో మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం వీడియో లైక్ కొట్టుకుని సపోర్ట్ చేయండి. So first of all three point nine update ఒక ట్రైలర్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూడండి.
This planet reeks of weakness. The Allspark will crown a new Lord of Cybertron, and the true war begins. The Allspark, Cybertron's future is near. Your courage reignites the spark. Autobots, roll out!
So చూశారు కదా, సో మనకి ఈ అప్డేట్ అనేది ఈ మంత్ సిక్స్టీన్త్ రాబోతుంది. గట్టి కొడితే ఇంకా నాలుగు రోజులు ఉంది, ఇంకా మూడు రోజులు అనుకోండి. సో జూలై సిక్స్టీన్త్ రాబోతుంది. మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి అప్డేట్ రోల్ అవుట్ అవుతుంది. ఫస్ట్ ఆండ్రాయిడ్ తీసుకొస్తారు అండ్ తర్వాత ఐఓఎస్ తీసుకొస్తారు. అండ్ దీనికి సంబంధించిన ప్యాచ్ నోట్స్ కూడా రిలీజ్ చేశారు Bgmi వాళ్ళు. ఆల్రెడీ దానికి సంబంధించిన ఫీచర్స్ అని ఎక్స్ప్లెయిన్ చేసాం, వాటి గురించి చెప్పాడు ప్యాచ్ నోట్స్లో కూడా. సో ఇదనమాట మనకి త్రీ పాయింట్ నైన్ అప్డేట్ అనేది ఈ మంత్ సిక్స్టీన్త్ అని రాబోతుంది. కొంచెం ఈ వీడియో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఇంకా ఎవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.